ఈ నెల పద్నాలుగున పౌర్ణమి రాబోతుంది. ఇది చాలా శక్తివంతమైన పౌర్ణమి. ఎందుకంటే ఈ పౌర్ణమి రోజే చంద్రగ్రహణం వచ్చింది. అయితే చంద్రగ్రహణం మన భారతదేశంలో కనిపించదు కాబట్టి గ్రహణ నియమాలు పాటించాల్సిన అవసరం లేదు. అయితే ఇది చాలా అరుదైన పౌర్ణమి అని పండితులు చెబుతూ ఉన్నారు. అతిపెద్ద పౌర్ణమి రోజు వేప చెట్టు మొదట్లో దీనిని పడేస్తే ఒక గంటలో మీ సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. అంతేకాదు కోట్ల రూపాయలు దొరుకుతాయి. మీరు కోట్లను సంపాదించే అదృష్టాన్ని పొందుతారు. ఈ శక్తివంతమైన పౌర్ణమి రోజు దీనిని వేప చెట్టు మొదట్లో పాడేస్తే మీపై ఉన్న చెడు శక్తి అంతా కూడా పోతుంది. నెగటివ్ ఎనర్జీ తొలగిపోతుంది. దుష్ట శక్తుల ప్రభావం తొలగిపోతుంది. మీకు కలిగే ఆటంకాలు అన్నీ కూడా తొలగిపోతాయి. ఇది చాలా పవర్ఫుల్ పరిహారం. పౌర్ణమి తిథి అనేది గొప్పది. ఈ తిథి రోజు ఏ పరిహారం చేసినా వందకు వంద శాతం ఫలితాలను పొందుతారు. పౌర్ణమి రోజు వేప చెట్టు దగ్గర ఒక పరిహారం చేస్తే కేవలం గంటలో మీ జీవితం మారిపోతుంది, అదృష్టం పడుతుంది. ఈ పరిహారం ఎవరైతే చేస్తారో వారికి సంపాదన విపరీతంగా పెరుగుతుంది. చేతిలో డబ్బు నిలుస్తుంది. పొదుపు చేసేవారు వెయ్యి రూపాయలు పొదుపు చేస్తారు. వెయ్యి రూపాయలు పొదుపు చేసేవారు రెండు వేలు చేస్తారు. ఇలా కావాలంటే అంత పొదుపు చేసే స్థాయికి వెళ్తారు. ఆర్థిక పరంగా మంచి అభివృద్ధిని చూస్తారు. మీ మనసులోని కోరికలు కూడా నెరవేరుతాయి. వేప చెట్టు సాధారణమైన చెట్టు కాదు, దైవిక శక్తులు ఉన్న చెట్టు. ఈ చెట్టు ఎక్కడ ఉంటే అక్కడ స్వచ్ఛమైన గాలి ఉంటుంది. పాజిటివ్ ఎనర్జీ కూడా ఎక్కువగా ఉంటుంది. దేవతలు నివాసం ఉండే చెట్టులో ఈ వేప చెట్టు కూడా ఒకటి. వేప చెట్టు గురించి మన హిందూ పురాణాలలో చాలా కథలుగా ఉన్నాయి. అమ్మవారికి అంకితం చేయబడిన చెట్లలో వేప చెట్టు ఒకటి. పూర్వం కొందరు భక్తులకు అమ్మవారు వేప చెట్టు రూపంలో సాక్షాత్కరించిందని చెప్పేవారు. లక్ష్మీదేవికి కూడా వేపాకులు, వేప కొమ్మలు అంటే చాలా ఇష్టం. పౌర్ణమి రోజు గుమ్మానికి వేప కొమ్మలను కడితే లక్ష్మీదేవి మీ ఇంటికి ఆకర్షితురాలు అవుతుంది. వేప చెట్టు గురించి చెప్పాలి అంటే చాలా విషయాలే ఉన్నాయి. వేప చెట్టు వద్ద పరిహారాలు, పూజలు చేసిన వారికి అదృష్టం వస్తుందని పరిహార శాస్త్రంలో ఉంది. ఈ శక్తివంతమైన పౌర్ణమి రోజు వేప చెట్టు మొదట్లో వీటిని పడేస్తే అమ్మవారి అనుగ్రహం కలుగుతుంది, విపరీతంగా ధనలాభం కలుగుతుంది. మరి ఈ పౌర్ణమి రోజు వేప చెట్టు మొదట్లో ఏం పడేయాలో ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు మా వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. ఈసారి పాల్గొన పౌర్ణమి చంద్రగ్రహణంతో కలిసి వస్తుంది. గ్రహణం మరియు పౌర్ణమి రోజున నిమ్మకాయలతో ఈ చిన్న పరిహారం చేస్తే చాలు, మీకు ఉండే దరిద్రాలన్నీ పోతాయి, మీ సుడి తిరిగిపోతుందని శాస్త్రాలు చెబుతూ ఉన్నాయి. ఈ గ్రహణం రోజున మర్చిపోకుండా నిమ్మకాయలతో ఇలా చేస్తే చాలు, మీ కష్టాలన్నీ కూడా పోతాయి, డబ్బు దూసుకుని వస్తుంది, అంతా మంచి జరుగుతుంది.
చాలా వరకు కూడా అద్భుతమైన ఫలితాలు వస్తాయి. ఈరోజు తిథి, వారం, నక్షత్రం బాగుంది కదా, కాబట్టి ఈ రోజున చేసే పరిహారానికి తప్పకుండా ఫలితం వస్తుంది. మీ కష్టాలను కూడా తొలగిపోతాయి. మీకు ఐశ్వర్యం కలగాలన్నా, కష్టాల నుంచి మీరు బయటపడాలి అన్నా నిమ్మకాయ పరిహారం చేసుకోండి. నిమ్మకాయ అనేది చెడును తీసేస్తుంది, అంతేకాకుండా మనకు మంచిని తెచ్చిపెడుతుంది. నిమ్మకాయ అనేది మానవ జీవితాన్ని మారుస్తుంది. నిమ్మకాయ మనకు చాలా అద్భుతమైన ఫలితాలను ఇస్తుంది. కాబట్టి ఒక్క నిమ్మకాయను తీసుకోండి. ఇంట్లో మాకు అస్సలు బాగుండటం లేదు, మాకు చాలా ఇబ్బంది కలుగుతూ ఉంటుంది, ఇంటి పరంగా మేము చాలా పరిహారాలు చేశాము, అవన్నీ కూడా చేసేసి మేము అలసిపోయాము, అయినప్పటికీ కూడా మాకు పెద్దగా ఫలితాలు అయితే రాలేదని బాధపడతారు కదా, అలాంటి వారు తప్పకుండా ఈ పరిహారం చేయండి. మీ సుడి తిరిగే రిజల్ట్ వస్తుంది. ఇంట్లో గొడవలు తగ్గడానికి, ఇంట్లో మనశ్శాంతి కలగటానికి, మనసులో ఉండే చెడు ఆలోచనలు తొలగిపోవటానికి, అంతేకాకుండా ఇంట్లో మీకు సంతోషంగా అనిపించడానికి, మీ ఇంట్లో భార్యాభర్తలకు చక్కగా ఉండడానికి, గొడవలు జరగకుండా ఉండడానికి కూడా ఈ నిమ్మకాయ పరిహారం అనేది ఉపయోగపడుతుంది. ఈ పరిహారం చేసిన సెకండ్స్లోనే మీకు రిజల్ట్ గమనించుకోగలుగుతారు. ఇంటి పరంగా గొడవలు తగ్గుతాయి, సుఖ సంతోషాలు కలుగుతాయి, మనశ్శాంతి ఉంటుంది. మన మనసులో ఉండే చెడు ఆలోచన పోవటానికి అవకాశం ఉంటుంది. నిమ్మకాయలకు అతీత శక్తులు ఉంటుంది కనుక చక్కగా ఈ గ్రహణం రోజు ఒక పసుపు రంగు నిమ్మకాయను తీసుకోండి. ఎటువంటి మచ్చలు పుచ్చులు లేని నిమ్మకాయ తీసుకొని దానిని చక్కగా పసుపు నీటితో కడగండి. కడిగి ఒక పక్కన పెట్టుకోండి. తర్వాత ఒక మంచి రాగి ప్లేటును తీసుకోండి. మా దగ్గర రాగి ప్లేటు లేదనుకునేవారు ఏదో ఒక ప్లేట్ను తీసుకోవచ్చు. ఉన్నవారు మాత్రం రాగి ప్లేటును ఈ పరిహారానికి వాడండి. తర్వాత ఈ ప్లేట్లో ఒకే ఒక స్పూన్ గల్లులుప్పు వేయండి. ఎందుకంటే ఉప్పు అనేది లక్ష్మీదేవి స్వరూపం. ఉప్పును విపరీత శక్తులు ఉంటాయి. ఉప్పు ధనాన్ని ఆకర్షిస్తుంది, నెగటివ్ ఎనర్జీని తొలగించేస్తుంది, జీరో నుండి హీరోగా ఎదిగేలా చేస్తుంది, ఆర్థిక సమస్యలను తీరుస్తుంది. కనుక ఉప్పును వేయండి. తర్వాత ఈ ఉప్పు మీద నిమ్మకాయను పెట్టండి. నిమ్మకాయకు ఒకే ఒక చోట కుంకుమ బొట్టు పెట్టండి. ఆ తర్వాత కొన్ని నల్ల ఆవాలు తీసుకొని వాటిని ఈ నిమ్మకాయ చుట్టూ కూడా పోయండి. ఎందుకంటే ఆవాలకు అతీత శక్తులు కలిగి ఉంటాయి. ఆవాలు దుష్ట శక్తులను తరిమి కొడతాయి, ధన ద్వారాలు తెరుచుకునేలాగా చేస్తాయి, ధనాన్ని తీసుకువచ్చేలాగా చేస్తాయి. పరిహార శాస్త్రంలో ఆవాలకు చెప్పలేనంత ప్రాధాన్యతను ఇచ్చారు కనుక ఆవాలను వేయండి. ఇలా ప్లేట్లో ఇవన్నీ వేసేసిన తర్వాత ఈ ప్లేట్ను ఒక్కసారి ఇల్లంతా తిప్పేసి లాస్ట్లో ఈ ప్లేటుని తీసుకుని వెళ్ళి మీ ఇంటి బయటకు వెళ్ళండి. ఈ ప్లేట్ను తీసుకుని వెళ్ళి మీ ఇంటి గుమ్మానికి కుడివైపున పెట్టండి.
కర్పూరం బిళ్ళలను పెట్టండి. ఆ తర్వాత అగ్గిపుల్లతో ఆ కర్పూరాన్ని వెలిగించండి. ఆ కర్పూరం బిళ్ళలు వెలుగుతున్నంతసేపు మీరు అక్కడే నిలబడి లేదా కూర్చొని ఆ ప్లేటుకు నమస్కారం చేసుకుని మీకు ఏ కష్టాలు సమస్యలు అయితే ఉన్నాయో అవి తొలగిపోవాలి అని, మీరు గొప్ప స్థాయికి వెళ్ళాలి అని మనసులో సంకల్పం చెప్పుకోండి. ఆ కర్పూరం అంతా కూడా ఆహుతి అయ్యాక ఆ ప్లేట్ను అక్కడే వదిలేసి మీరు వెళ్ళి మీ పనులు చూసుకోండి. ఆ ప్లేట్ను మాత్రం నలభై ఎనిమిది గంటల పాటు కదపవద్దు. ఈ పరిహారాన్ని మొత్తం చీకటి పడిన తర్వాత అంటే సాయంత్రం ఆరు గంటల తర్వాత సీక్రెట్గా చేయాలి. ఈ ప్లేట్ను మాత్రం రెండు రోజుల తర్వాత తీయాలి. తీసి దానిలోని ఉప్పును, నిమ్మకాయను, ఆవాలను తీసుకుని వెళ్ళి మొక్కల దగ్గర గొయ్యి తీసి పాతి పెట్టేయండి. మీ ఇంటి దగ్గరలో పాతి పెట్టవచ్చు లేదా ఇంటికి దూరంగా అయినా సరే పాతి పెట్టవచ్చు. ఇలా ఈ గ్రహణం రోజు నిమ్మకాయ పరిహారం చేసుకుంటే ఉన్న స్థాయి నుండి ఉన్నత స్థాయికి చేరుకుంటారు, గొప్ప స్థాయికి చేరుకుంటారు. మీకు ఉండే కష్టాలు అన్నీ కూడా తొలగిపోతాయి. దరిద్రమంతా కూడా పోతుంది. మీ సుడి తిరిగిపోతుంది. మీ జీవితం అద్భుతంగా మారిపోతుంది. ధనం దూసుకు వస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా గ్రహణం రోజు నిమ్మకాయతో ఈ చిన్న పరిహారం చేసి శుభ ఫలితాలను పొందండి. పౌర్ణమి రోజున వేప చెట్టు మొదట్లో వీటిని పడేస్తే చాలు, మీకు ఉన్న చెడు, మీపై ఉన్న నరఘోష అంతా కూడా పోతుంది. చిన్నవారు పెద్దవారు ఎవరైనా సరే ఈ పరిహారం చేయవచ్చు. ఆడవారు మగవారు అనే తేడా లేకుండా ఎవరైనా సరే ఈ పరిహారం చేసుకోవచ్చు. మీరు స్నానం చేయకముందు ఒక వైట్ పేపర్ను తీసుకొని అందులో గుప్పెడు ఆవాలను వేయండి. ఆవాలు చెడును చాలా త్వరగా లాగేసుకుంటాయి. ఆవాలకు ఉన్న శక్తి గురించి చాలా మందికి తెలియదు. ఇది కేవలం నరదృష్టిని కాదు, చెడు శక్తుల ప్రభావాన్ని కూడా, అంటే దుష్ట శక్తుల ప్రభావాన్ని కూడా తొలగించేస్తుంది. వంటల్లో ఉపయోగించే ఆవాలతో పరిహారం చేస్తే మీ జీవితం చాలా వరకు కూడా మారిపోతుంది. గుప్పెడు ఆవాలను పేపర్లో వేసి అందులో పసుపు కుంకుమ వేయండి. ఆ తర్వాత అందులో ఒక ఎండు మిరపకాయను కూడా వేసి పొట్లంలాగా చుట్టేయండి. ఇప్పుడు ఈ పొట్లాన్ని చేతిలో పట్టుకొని మీకు ఉన్న సమస్యల గురించి చెప్పండి. మీకు శత్రువుల వల్ల సమస్యలు ఉన్నా, ఇతరులు మీ ఎదుగుదలను చూసి ఏడుస్తూ ఉన్నా, తరచూ మీతో ఏవైనా గొడవలు పడుతూ ఉన్నా వారితో మీకు ఉన్న సమస్యలు తొలగిపోవాలని, వారి ఏడుపులు, వారి చెడు దృష్టి మీపై, మీ ఇంటిపై పడకూడదు అని చెప్పుకోండి. ఆర్థిక సమస్యల గురించి, కుటుంబాల సమస్యల గురించి కూడా చెప్పుకోండి. మీకు ఎన్ని రకాల సమస్యలు ఉంటే అన్ని రకాల సమస్యలు చెప్పుకోండి. ఆ తర్వాత ఆవాలను ఎండు మిరపకాయలకు మీకు ఉన్న సమస్యలను తొలగించే శక్తి ఉంది. వీటితో పరిహారం చేస్తే మంచి ఫలితాలను చూస్తారు. మీ సమస్యలను చెప్పుకున్న తర్వాత ఆ ప్లేట్తో మీ తల చుట్టూ మూడు సార్లు సవ్య దిశలో మూడు సార్లు అపసవ్య దిశలో తిప్పండి. వేప చెట్టు దగ్గరకు వెళ్ళి ఈ పొట్లాన్ని పడేయండి. వేప చెట్టుకు నమస్కారం చేసుకుని మా కష్టాల నుండి బయటపడడానికి ఈ పరిహారం చేస్తున్నాము, ఫలితంగా ఫలితం ఇవ్వమని మొక్కుకోండి. తర్వాత వెనక్కి తిరిగి చూడకుండా ఇంటికి తిరిగి వచ్చేయండి. ఆ తర్వాత కాళ్ళు చేతులు కడుక్కొని ఇంట్లోకి వెళ్ళి స్నానం చేయండి. తర్వాత ఇంకెక్కడికి వెళ్ళకూడదు, డైరెక్ట్గా ఇంట్లోకే వెళ్ళాలి. ఇంటి బయటనే వాష్రూమ్ ఉంటే స్నానం చేసేయండి, లేదంటే కాళ్ళు చేతులు కడుక్కొని ఇంట్లోకి వెళ్ళి స్నానం చేయండి. స్నానం చేసే వరకు మీరు ఏ వస్తువులు ఏ వ్యక్తిని తాకకూడదు. తలకు స్నానం చేయాలి. ఇలా ఈ పరిహారాన్ని పూర్తిగా నిష్టగా చేయాలి. ఎవరితో మాట్లాడకూడదు. ఈ పరిహారం చేసినట్లు ఎవరికీ చెప్పకూడదు. ఈ పరిహారం చేశాక మీతో తరచూ గొడవలు పడేవారు మీతో మంచిగా మాట్లాడతారు. ఇక వాతావరణం కూడా అనుకూలంగా మారిపోతుంది. ఆర్థికంగా వృద్ధిలోనికి వస్తారు. పౌర్ణమి రోజు వేప చెట్టు మొదట్లో వీటిని పడేస్తే మీ సమస్యలన్నీ కూడా తప్పకుండా తీరిపోతాయి. పౌర్ణమి రోజు ఈ పరిహారం చేస్తే మీ చుట్టూ ఉండేటటువంటి దరిద్రాలు తొలగిపోతాయి. అదృష్టం ఖచ్చితంగా కలిసి వస్తుంది. కుటుంబంలో ఉండేటటువంటి అనేక రకాల సమస్యలను సైతం తొలగిపోతాయి. బాధల నుండి విముక్తి కూడా లభిస్తుంది. పౌర్ణమి రోజు ఈ పరిహారం చేస్తే ఏదైతే చెడు శక్తి మన ఇంట్లోకి ధనాన్ని రాకుండా అడ్డుకుంటుందో, మన సంపద పెరగకుండా అడ్డుకుంటుందో, కుటుంబంలో ఎప్పుడూ ఏదో ఒక సమస్యను సృష్టిస్తుందో, మన కంటికి కనిపించకుండా ఉంటుందో అది తొలగిపోతుంది. అంటే నిజానికి గాలి అనేది మన కంటికి కనిపిస్తుందా? కనిపించదు. అలాగే ఆ చెడు శక్తి కూడా మన కంటికి కనిపించదు. చాలా మంది అనుకుంటూ ఉంటారు, అసలు దయ్యాలు ఉన్నాయా లేదా దుష్ట శక్తులు ఉన్నాయా, చెడు గాలి ఉందా అని అనుకుంటూ ఉంటారు. అయితే మన కంటికి కనిపించిన దైవాన్ని ఎంతగా నమ్ముతూ ఉన్నామో దుష్ట శక్తి కూడా అంతే. దుష్ట శక్తులు ఉన్నాయి అనేది సత్యం. ఎందుకంటే కనిపించకుండా గాలి మనకు ఊపిరిని ఇస్తుంది. అలాగే దుష్ట శక్తులు కూడా ఉంటాయి. ఈ పరిహారం దుష్ట శక్తులను తరిమివేస్తుంది. అంటే మన కంటికి కనిపించకపోయినా అవి మనకు హానిని కలిగిస్తూ ఉంటాయి. కనుక ఎప్పుడైనా సరే మనము మంచిని ఎంత నమ్ముతామో చెడును కూడా అంతే నమ్మి తీరాలి. మనం ఈ పరిహారాన్ని చేసినట్లయితే చెడు శక్తులు అనేవి తొలగిపోతాయి. ధనపరంగా ఉండే సమస్యలు కూడా ఈ పరిహారంతో తొలగిపోతాయి. వద్దన్న ధనం మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తుంది. చాలా మంచి రిజల్ట్ వచ్చి తీరుతుంది. కాబట్టి మీరు కూడా పౌర్ణమి రోజు ఈ పరిహారం చేసి శుభ ఫలితాలను పొందండి.